Hi all, welcome to Neelu's Home Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి Egg Pickle, గుడ్డు Pachidi. ఇది వెరైటీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. Come let's see the process. Egg pachadi కోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. కడాయి తీసుకొని అందులో ఒక దాల్చిన చెక్క, 4 మిరియాలు, 3 లవంగాలు, 2 ఇలాచీలు వేసుకుందాం. అందులోనే ఒక 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర. ఇది మంచిగా వేపుకోవాలి. ఈ Egg పచ్చడిలోకి ఈ మసాలానే టేస్ట్. చూడండి, ఇలా కలర్ మారాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మనం ఎగ్స్ ఫ్రై చేసుకోవాలండి. నేను ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను. వాటిని ఇట్లా ఎల్లో అంతా తీసేసి ఇట్లా ముక్కలుగా చేసుకోవాలి, 4 4 పీసెస్ ఒక్కొక్క ఎగ్లో. ఇప్పుడు దీన్ని ఫ్రై చేద్దాం. చూడండి, ఇలా కలర్ మారాలి. ఇప్పుడు ఈ టైంలో ఇవి తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం నూనె వేసుకొని పోపు పెట్టేసుకుందాం. గుడ్లు అలా ఫ్రై చేసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. ఒక 2 స్పూన్స్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు ఇంత వేడి నూనెలో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అవన్నీ వేయొద్దండి. సో ఇది ఆఫ్ చేసేద్దాం. Ginger garlic paste వేసుకుందాం. నేను ఒక 3-4 స్పూన్స్ వేసాను. చాలా ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వాడండి. ఇది ఒకసారి పచ్చివాసన వెళ్ళే వరకు వేపుకుందాం. నేను మొత్తం స్టవ్ ఆఫ్ చేశాను, అస్సలు పెట్టొద్దు. స్టవ్ ఆన్లో ఉంటే మాడిపోతుంది. సో కారం ఒక 2-3 స్పూన్స్ వేసాను. సాల్ట్ ఒక 2 స్పూన్స్. ఇందాక మనం పొడి కొట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా వేసేద్దాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం చిన్నగా స్టవ్ పెట్టుకోవచ్చు.
లో ఫ్లేమ్లోనే ఎగ్స్ అన్ని వేసేద్దాం. ఒకసారి కలిపేసుకొని ఇది చల్లారాక నిమ్మకాయ రసం పిండేసుకోవాలండి. ఇది మంచిగా ఒక 1 వీక్ 10 డేస్ బాగుంటుంది బయట పెట్టినా కూడా. ఇలా చల్లారినాక ఇందులో ఒక 3 లెమన్ పెద్దవి తీసుకోండి, ఆ జ్యూస్ పిండేసుకుందాం. ఇది మంచిగా కలిపేసుకొని ఒక 1 డే వదిలేయండి, మంచిగా ఊరుతుంది. రేపటికి సూపర్ ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేయండి గైస్, చాలా నచ్చుతుంది మీకు. డిష్ అవుట్ చేసేసుకుందాం. వేడి వేడి అన్నంలో పచ్చడి టేస్ట్ చేసేద్దాం రండి. సూపర్ ఉందండి. ఆ Egg ఫ్రై చేసాం కదా, ఆ ఫ్లేవర్ ఉప్పు కారంలో తెలుస్తుంది. ఎప్పుడు చికెన్ మటన్ పచ్చడి కాకుండా అప్పుడప్పుడు ఇలా ఇన్స్టాంట్గా Egg పచ్చడి కూడా చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది ఒక 2 డేస్ అయినాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఒక మంచి నోటికి రుచి వచ్చే ఫ్లేవర్ ఉంటుంది. ఆసమ్ టేస్ట్ ఉందండి. If you like this video, please to subscribe Neelu's Home Kitchen అండి for this different recipes. Bye bye, have a nice day.